Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో కంటెంట్ సృష్టించే వ్యక్తులు, సంస్థలు ఇప్పుడు ఖచ్చితంగా లైసెన్స్ అవసరం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినట్లు కనిపిస్తోంది. అయితే పార్లమెంట్లో ఇటీవల సూచనలు చేసిన పార్లమెంటరీ ప్యానెల్ ఈ విషయంలో ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. ఏవైతే ఏఐ ఆధారిత వీడియోలు, ఆర్టికల్స్, సోషల్ మీడియా కంటెంట్లు మరియు ఇతర డిజిటల్ సృష్టిలను నియంత్రించేందుకే ఈ లైసెన్సింగ్ ప్రతిపాదనను ముందుకు తెచ్చారు. అయితే దేశంలో ఏఐ ఆధారిత కంటెంట్ విస్తృతంగా వినియోగంలోకి వచ్చింది. ఏ సినిమా హీరోయిన్లు చూసినా అవే కంటెంట్లు, లేకపోతే ఏఐ జనరేటెడ్ వీడియోలే కనిపిస్తున్నాయి. మరి ఇవన్నీ క్రియేట్ చేయటం వల్ల వాటి వల్ల వచ్చే ప్రభావం, విశ్వసనీయతపై ప్రజల్లో కూడా తీవ్ర సందేహాలు ఏర్పడుతున్నాయి. ఏవైనా నెగిటివ్స్ ఉంటాయని. ముఖ్యంగా ఎవరైతే తప్పుడు లేకపోతే కోపం కలిగించే మోసపూరిత సమాచారాలు, ఫేక్ న్యూస్లు అవి రిలేటెడ్గా సామాజికానికే కానీ రాజకీయ వాతావరణంపై కానీ ప్రతికూల ప్రభావం చూపుతున్నాయి. ఈ నేపథ్యాన్ని గుర్తించింది ఇప్పుడు కమ్యూనికేషన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ. దాని తర్వాతే ఈ ప్రతిపాదనని తీసుకొచ్చింది. అయితే కమిటీ చెప్పిన విధంగా ఏఐ కంటెంట్ సృష్టించే వారికి తప్పనిసరిగా లైసెన్సులు ఉండాలి. వీటి ద్వారానే ఈ విస్తృత సమస్యల్ని మనం నియంత్రించవచ్చు. అయితే లైసెన్సింగ్ ప్రక్రియ కంటెంట్ సృష్టికర్తల కుదుపును, బాధ్యతా పరిపాలన నిర్ధారిస్తుంది. ఒకవేళ అలా లైసెన్స్ పొందిన వారు మాత్రమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారితమైన కంటెంట్ను మార్కెట్లోకి విడుదల చేసేందుకు ఛాన్స్ ఉంటుంది. వాటిని ఇంకా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ప్రచారం చేసేందుకు వాళ్ళకి అవకాశం ఇస్తాయి అధికారులు. ఒకవేళ ఈ లైసెన్సింగ్ విధానం అమలైతే తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసే వ్యక్తులే కానీ, ఆ సంస్థలే కానీ, వాటి వెనుకున్న వ్యక్తులే కానీ చట్టపరమైన చర్యలు తీసుకోవటానికి ప్రభుత్వానికి సౌకర్యంగా ఉంటుంది. అయితే కమిటీ ప్రతిపాదనలు అవి ప్రజల భరోసా, సమాచార విశ్వసనీయతను పెంపొందించడానికి ఇవి కీలకంగా ఉంటాయని, ఈ మార్గం ద్వారా మనం సోషల్ మీడియాలోని ఏవైతే అవాంఛనీయ సమాచారం, హెడ్స్ మరియు మోసపూరిత వీడియోలను కూడా నియంత్రించని చెప్తోంది. మరి ఈ ముసాయిదా నివేదికను పార్లమెంటరీ కమిటీ లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు సమర్పించారు. వచ్చే సీజన్ సమావేశాల్లో దీన్ని పూర్తిగా పార్లమెంట్లో ప్రవేశపెట్టే ఛాన్స్ ఉంది. ఒక్కసారి గనక చట్టంగా మార్చబడితే గనక ఏఐ కంటెంట్ సృష్టికర్తలకు లైసెన్సింగ్ తప్పనిసరి. మరి తప్పుడు సమాచారం వ్యాప్తికి పునరావృతం జరగకుండా నియంత్రణ, బాధ్యతా విధానం స్పష్టంగా ఉంటుంది. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎవరైతే ఉపయోగిస్తున్నారో, కంటెంట్ని ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో ఆ వ్యక్తులే కానీ, ఆ కంపెనీలే కానీ, ఆ సోషల్ మీడియా హ్యాండిల్స్ కానీ, ప్లాట్ఫామ్స్ కానీ మరియు ఆన్లైన్ మీడియా సంస్థలందరూ కూడా కొత్త నియంత్రణకి సిద్ధంగా ఉండాలి. ఇది డిజిటల్ ప్రపంచంలో అవాంఛనీయ ప్రభావాలు తగ్గించడంలో, వినియోగదారులకి రక్షణ ఇవ్వటంలో, ఇంకా డిజిటల్ సమాచార సౌకర్యాన్ని పెంపొందించడంలో కూడా కీలకమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ విధంగా ఇప్పుడు లైసెన్సింగ్ పద్ధతి, ఏఐ కంటెంట్ కొత్త నియమావళి కేవలం పరిమితి మాత్రమే కాదు, సమాజానికి, మీడియా నమ్మకానికి మరియు ఆన్లైన్ బాధ్యతలకి కీలక సాధనం అవుతుంది. ఇప్పుడైతే ఇంకా ఇది వినియోగంలోకి రాలేదు, మున్ముందు చూడాలి దీని మీద ఎటువంటి అప్డేట్స్ వస్తాయి, దీన్ని ఏ రకంగా ఇందులోకి తీసుకొస్తారు అనేది మాత్రం తెలియాల్సి ఉంది. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.